హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily veg recipes. ఈరోజు వీడియోలో konaseema special దిబ్బ రొట్టెని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చిన్నప్పుడు అమ్మమ్మ వేసే dibbarotti కోసం మేమందరం కూడా చాలా వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. దిబ్బరొట్టెతో పాటు చెరుకు పానకం కూడా, ఈ కాంబినేషన్ అనేది నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. దిబ్బరొట్టెని ప్రాంతాన్ని బట్టి చాలా రకాలుగా చేసుకుంటూ ఉంటారు. నేనైతే ఇక్కడ చాలా సింపుల్ వేలో అందరూ చేసుకునే ప్రాసెస్ని చూపిస్తున్నాను. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు పొట్టు మినపప్పును తీసుకుంటే dibbarotti టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. దీంతో పాటే 2.5 గ్లాసుల వరకు బియ్యం రవ్వను తీసుకోవాలి. చల్లారిన తర్వాత కూడా dibbarotti టేస్టీగా ఉండాలి అంటే ఇలా బియ్యం రవ్వను వాడుకుంటే బాగుంటుంది. మినపగుళ్ళని బియ్యం రవ్వని కూడా 1కి 2 సార్లు బాగా కడుక్కుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు బాగా నానిన తర్వాత దీంట్లో ఉండే వాటర్ని మొత్తం తీసేసుకుని గ్రైండర్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు మిక్సీ జార్లో కనుక పిండిని గ్రైండ్ చేసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ రవ్వని తగ్గించుకుని వేసుకోండి. పిండిని మొత్తం గ్రైండ్ చేసుకున్న తర్వాత రవ్వలో ఉండే వాటర్ని తీసేసుకుని దీంట్లోకి వేసుకుని బాగా కలుపుకోవాలి. బియ్యం రవ్వని కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసిన దాన్నే వాడుతున్నాను. రవ్వ మరీ మనకి లావుగా కాకుండా, మరీ ఇడ్లీ రవ్వ అంత సన్నగా కాకుండా మీడియంగా ఉండేలాగా చూసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత నేను కొద్దిగా పక్కకు తీసేసుకుని దాంట్లోకి రుచికి సరిపడా ఉప్పును వేసుకుని రొట్టెని ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. dibbarotti కోసం పిండి అనేది మనకి పులవాల్సిన అవసరం లేదు, వెంటనే వేసేసుకోవచ్చు. ఇలా dibbarotti వేసుకోవడానికి మెయిన్గా అడుగు మందంగా ఉండే పాన్ అయితే క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఒకవేళ మీ దగ్గర పాన్ ఉంటే పాన్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వెడల్పుగా ఉండే పాన్ని తీసుకున్నాను. ఇదైతే రొట్టెని ఈవెన్గా కాల్చుకోవచ్చు, రెండో వైపుకు తిప్పుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పాన్లోకి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ని పాన్ చుట్టూ అంటుకునేలాగా వేసుకోవాలి. తర్వాత ఆయిల్ బాగా వేడెక్కాక సరిపడా పిండిని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి నిదానంగా కాలనివ్వాలి. రొట్టె మనకి కొంచెం కాలడానికి టైం అనేది పడుతుంది. ఇలా ఒకవైపు ఎర్రగా కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని రెండు వైపులా కూడా క్రిస్పీగా కాల్చుకోవాలి. రొట్టె కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పడానికి రాకపోతే కనుక ఒక ప్లేట్లోకి వాటర్ని తీసుకుని ఈ వేడిగా ఉండే పాన్ని ప్లేట్లోకి ఒక 2 మినిట్స్ పాటు పెట్టుకుంటే సరిపోతుంది. రొట్టెని చాలా ఈజీగా ఫ్లిప్ చేసేసుకోవచ్చు. నేను ఇక్కడ వెడల్పుగా ఉండే పాన్ని తీసుకున్నాను కాబట్టి రెండు వైపులా కూడా చాలా ఈజీగా కాల్చేసుకున్నాను. ఒకవేళ మీరు కుక్కర్లో కానీ డీప్గా ఉండే పాన్లో కానీ వేసుకుంటే రొట్టె వేసిన తర్వాత వాటర్ ఉండే గ్లాసును కనుక మధ్యలో పెట్టుకుంటే మనకి ఆ స్టీమ్కి లోపల పిండి అంతా కూడా చక్కగా ఉడుకుతుంది. రెండో వైపుకు తిప్పి కాల్చుకునేటప్పుడు పైన మూత పెట్టకుండా కాల్చుకోవాలి. అప్పుడే మనకి రొట్టె అనేది క్రిస్పీగా ఉంటుంది. రెండు వైపులా కాలిన ఈ దిబ్బ రొట్టెని వేడివేడిగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ అవుట్ చేసుకోవడమే. నేను వేసిన ఈ dibbarotti అయితే ఈజీగా 5గురికి సరిపోతుంది. ఇలా వేడి వేడి దిబ్బ రొట్టెని బెల్లం పానకంతో తింటూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. దీన్ని మీకు నచ్చిన చట్నీతో కూడా సర్వ్ అవుట్ చేసేసుకోవచ్చు. బెల్లం పానకాన్ని ఎలా చేసుకోవాలో నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఎవరికైనా కావాలంటే చెక్ చేయండి.
చల్లారిన తర్వాత కూడా ఎంతో టేస్టీగా ఉండే ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కింద కామెంట్ బాక్స్లో తెలియచేయడం మర్చిపోకండి. మన చిన్నతనాన్ని గుర్తు చేసే ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయండి.